Hi friends, welcome back to Telugu Ammayi vlogs. ఈరోజు నేను బొబ్బట్లు రెడీ చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. తర్వాత దాంట్లోనే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని నేను వీడియోలో చూపించినట్టు కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. దీని తర్వాత నేను ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకుని ఫోర్ విజిల్స్ వేసుకున్నాను. వాటర్ ఏం లేకుండా దాన్ని అంతా ఇలా ఉడికిన తర్వాత మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. దీని తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇలా పచ్చిశనగపప్పు అంతా కూడా కడాయిలో వేసుకున్న తర్వాత ఇది ఒక రెండు నిమిషాల వరకు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు నేను ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. ఇదే కప్పుతో నేను పచ్చిశనగపప్పు తీసుకున్నా, అందుకనే అదే కప్పుతో బెల్లం తురుము తీసుకున్నాను. అప్పుడే తీపి సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. బెల్లం తురుములోనే యాలకులు కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగి పాకంలా అయ్యే వరకు కూడా దీన్ని కలుపుకుంటూనే ఉన్నాను. ఇదంతా కూడా గట్టిగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. నేను ఇలా వీడియోలో చూపించినట్టు ఈ పూర్ణాల పిండి ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని నేను చల్లగా అయ్యే వరకు అలా వదిలేసాను. దీని తర్వాత నేను ఫస్ట్ కలిపి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్లో చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పూర్ణాల పిండిని కూడా ఇలా బాల్స్లో చేసుకున్నాను. ఇప్పుడు ఒక కవర్కి నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మైదా పిండి బాల్స్ ఉన్నాయి కదా, ఒక దాన్ని ఇలా పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న దాంట్లోనే పూర్ణాల పిండి పెట్టుకుని క్లోజ్ చేసుకోవాలి. సేమ్ నేను వీడియోలో చూపించినట్టే చేసుకోవాలి. ఇదంతా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఉల్టా పెట్టుకుని కవర్కి నెయ్యి అప్లై చేసుకుని దీన్ని ఉల్టా కింద పెట్టుకోవాలి. అలాగే ఇటువైపు ఉన్న కవర్ కూడా నెయ్యి అప్లై చేసుకుని దీన్ని క్లోజ్ చేసేయాలి.
దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. బొబ్బట్లు అనేవి ఫాస్ట్గా అయిపోతాయి, టైం ఎక్కువ పట్టదు. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైనా తిక్కుగా అనిపిస్తే తిక్కుగా అనిపిస్తే ఇలా నేను వీడియోలో చూపించినట్టు త్రీ ఫింగర్స్ ఏమో రైట్ సైడ్కి, బొటన వేలుతోటేమో వన్ ఫింగర్తో లెఫ్ట్ సైడ్కి ఇలా చేయడమే సరిపోతుంది. ఇలా చేస్తే అంతే, బొబ్బట్టు రెడీ అయిపోయింది. దీన్ని నేను సైడ్ పెట్టేసుకున్నాను. అలాగే ఇంకొక దాన్ని ఫింగర్స్తో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ప్లేట్ యూజ్ చేయకుండా చేస్తున్నాను. ఇప్పుడు ఒక బాల్ తీసుకుని, మైదాపిండి బాల్ తీసుకుని ఇలా త్రీ ఫింగర్స్తో నేను వీడియోలో చూపించినట్టు చేయాలి. ఇలా చేసిన తర్వాత పచ్చిశనగపప్పు పూర్ణం ఉంది కదా, దాన్ని మిడిల్లో పెట్టేసి ఇలా వీడియోలో చూపించినట్టు క్లోజ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు దీన్ని ఇలా ఫింగర్స్తో కూడా చేసుకోవచ్చు. త్రీ ఫింగర్స్ రైట్ సైడ్కి, అలాగే వన్ ఫింగర్ లెఫ్ట్ సైడ్కి. ఇలా చేస్తే టైం ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి నేను ప్లేట్ తోటే ప్రెస్ చేసేసాను. మీకు నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. ఎక్కడైనా తిక్కుగా అనిపిస్తే నేను ఇలా ఫింగర్స్ యూస్ చేసి చేశాను. అంతే, ఇలా చేసుకోవడమే. ఇప్పుడు వీటిని అట్ల పెన్ మీద కాల్చుకుంటూ చూపిస్తాను.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని అట్ల ప్యాన్ పెట్టుకున్నాను. దీని మీద నెయ్యి వేసి మనం రెడీ చేసుకున్న బొబ్బట్లు ఉన్నాయి కదా, అది దీని మీద వేసి ఫ్రై చేసుకోవడమే. ఇది హై ఫ్లేమ్లో ఏం చేయకూడదు, లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. అప్పుడే ఇది మాడిపోకుండా ఉంటుంది. దీని మీద నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా బొబ్బట్లు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.